Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి ఎక్స్టెంట్ ఎంత, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, రోడ్ ఫెసిలిటీ ఉందా లేదా, మరియు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి సాయిల్ ఎలాంటిది, మరియు రేటు వివరాలు ఏ విధంగా ఉండి ఉన్నవి, ఈ యొక్క క్వశ్చన్ మార్క్స్ కన్నిటికి కూడా ఆన్సర్ అయితే మన వద్ద ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ రేట్ వచ్చేసరికి మొత్తం కూడా ఒక్కొక్క ఎకరం ధర 18 లక్షలుగా ఉండి ఉన్నది. అయితే ఇది గుంటూరు డిస్టిక్, అదేవిధంగా వడ్లమూడి ఈ యొక్క విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. ఇది విజ్ఞాన రీసెర్చ్ సెంటర్కి అదేవిధంగా కాలేజ్కి దగ్గరే ఉండి ఉన్నది. అయితే మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ ల్యాండ్ కలిగిన ఓనరే తన యొక్క మాటల చొప్పున ఈ యొక్క వీడియో తీసేటప్పుడే చెప్పి ఉన్నారు. దాన్ని మీరు క్లుప్తంగా విని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు తెలియపరచుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్ చేసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియో కింద మీరైతే నెంబర్ అయితే సెండ్ చేయండి. మీరు కామెంట్ చేసి వదిలేయకండి. మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching my dear friends.
ఆ కనిపించే గట్టే కాలువ గట్టు. దీని పక్కన పెద్ద కాలువ ఉంటుంది. దాని నుండి ఇక్కడ నీళ్లు తీసుకుంటారు అన్నమాట. ఇది చక్కటి వాటర్ రిసోర్స్ ఉన్నటువంటి పొలం. ఇక్కడ దాని నుంచి ఆ గట్టు, అది కనిపించేది కాలువ గట్టు. ఆ గట్టు పైన అటు పక్క కాలువ ఉంటుంది. ఇది చేను. ఒక్కసారి మీకు చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి, ఇది కాలువ గట్టు. ఇప్పుడు మనం కాలువ గట్టు పైకి ఎక్కుతున్నాము. అది చేను, ఇది కాలువ గట్టు, అది కనిపించేది చేను అనమాట. మీకు ఇటు నుంచి వస్తే ఈ వాటర్ అనేది ఇటు నుంచి ఇట్లా తీసుకుంటారు అనమాట. అంటే ఇది స్ట్రైట్ రూట్ ఉంటుంది. దీన్ని కొంచెం బాగు చేయించుకోవాలి. ఇది ఏంటంటే అమ్మడి మీద ఉంది కాబట్టి దీని గురించి సరిగా ప్రాపర్గా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు కాబట్టి ఈ విధంగా ఉండిపోయింది. మామూలుగా అయితే దీన్ని ఒక రోడ్లా వేసుకోవచ్చు. ఇట్లా ఇంజిన్ తోటి నీళ్లు తీసుకుంటూ ఉంటారు.
ఇదంతా పెద్ద కాలువ అనమాట. మీకు అటు పక్క నుంచి మెయిన్ వంతెన, దీనికి వంతెన ఉంటుంది, వంతెన కూడా చూపిస్తాను మీకు. మెయిన్ రోడ్లోకి వస్తుంది వంతెన. ఈ కాలువ గట్టు నుంచి మనం ఈ విధంగా ముందుకు వెళ్ళిపోతే అది కనిపించే చేను, గట్టు దిక్కని చేను అనమాట. ఇది కనిపిస్తుంది కదా, ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇది చేను పక్కనే ఉంటుంది టెంపుల్. ప్రస్తుతానికి లాక్ చేసింది, ఎవరు లేరు. ఈ గుడి వరకు చక్కటి రోడ్డు ఉంది. ఈ విధంగా మనం వచ్చే ఈ రోడ్డు ఉంది. ఇప్పుడు కూడా నేను బండి వేసుకుని వచ్చేసాను డైరెక్ట్గా. ఇక్కడ నుండి మీకు ఇది జూమ్ చేస్తున్నాను, కొంచెం బ్లర్ అవ్వచ్చు, జాగ్రత్త చూడండి. అక్కడ ఖాళీ స్థలం కనబడుతుంది కదా, కింద మొక్కజొన్న చేను ఉంది, పైన మధ్యలో ఒక చిన్న ఖాళీ ఓపెన్ కనిపిస్తుంది, ఆ పైన మొక్కజొన్న చేను ఉంది. ఆ పైన కనిపించే మొక్కజొన్న చేనే నేను అమ్మకానికి పెట్టినటువంటి పొలం. ఈ పక్కన బాగా గడ్డి పెరిగింది చూస్తే అదంతా కాలువ గట్టు. ఇంకొక ఎకరం చెప్పాను కదా, అది వచ్చి ఇటు పక్క గుండా వెళ్తే, గుడి పక్క గుండా వెళ్తే, ఇది గుడి పక్క గుండా వెళ్తే కనిపిస్తుంది కదా మొక్కజొన్న చేను, అది మొక్కజొన్న చేను. ఆ చెట్టు ఉంది కదా, బాగా గుబురుగా కనిపిస్తుంది, ఆ చెట్టు వరకు ఉంటుంది అనమాట. అదేవిధంగా అక్కడ మీకు ఒక తాటి చెట్టు కనిపిస్తుంది కదా, అది ఆ తాటి చెట్టుకి ఇటు పక్కన ఒక ఎకరం పొలం ఉంది. ఇటు పక్క ఉన్నది మెట్ట భూమిగా ఉంది. దానిలో కూరగాయలు, మొక్కజొన్న, పచ్చిమిర్చి అవి పండిస్తారు. అటు పక్క ఉన్నది మాగాణి భూమిగా ఉంది, దానిలో వరి, మొక్కజొన్న పండిస్తారు. ఇక్కడ మీకు ఒక జమ్మి చెట్టు కనిపిస్తుంది కదా, జమ్మి చెట్టు. నేను ఖచ్చితంగా గుడి దగ్గరే ఉన్నాను. ఆ జమ్మి చెట్టుకి ఇటు పక్క ఉంది పొలము, మొక్కజొన్న వేసి ఉంది, దానిలో కూడా మొక్కజొన్న, వరి పండిస్తారు. ఆ కనిపించేది కాలువ గట్టు. అక్కడి నుంచి చిన్నగా ఇప్పుడు నేను పక్కనే ఇదిగోండి, ఇదే టెంపుల్. ఇది టెంపుల్. టెంపుల్ వరకు చక్కటి రోడ్ సౌకర్యం ఉంది. మీకు ఇంకోటి కాలువ కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది కనిపిస్తుంది కదా, ఈ చెట్టుకి, ఈ తాటి చెట్టుకి ఇటువైపున ఒక ఎకరం ఉంటుంది, ఇటువైపున ఒక ఎకరం ఉంటుంది. ఈ రెండు ఒకటి, రెండు కలిపి ఉంటాయి అన్నమాట.
ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దాకా ఉంటుంది. ఈ తాటి చెట్టుకి ఇటువైపున ఒక ఎకరము, ఇటువైపున ఒక ఎకరము. చక్కగా దీనిలో వరి, మొక్కజొన్న వేస్తారు. ఇది మెట్ట భూమిగా ఉంది. దీనిలో మొక్కజొన్న, కూరగాయలు వేస్తుంటారు. ఇది మెట్ట భూమిగా ఉంది. ఈ తాటి చెట్టుకి ఒకవైపున ఉన్నది మెట్ట భూమిగా ఉంది. దీనిలో కూరగాయలు, మొక్కజొన్న, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఇది మాత్రం మొక్కజొన్న, వరి వేస్తూ ఉంటారు. చూడండి, ఇందాక మీకు కాలువ చూపించాను కదా, ఇదే కాలువ. అటువైపు కూడా కొంచెం మనం మెయింటైన్ చేస్తే ఈ విధంగా రోడ్డు వస్తుందన్నమాట. కాలువ పక్కన గట్టు. కాకపోతే అక్కడ ప్రాపర్ అయినటువంటి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ విధంగా అయింది. అటుపక్క కూడా మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే ఇటు పక్క రోడ్డు వచ్చినట్లు ఆ చేను పక్కనే రోడ్డు వస్తుందన్నమాట. ఇదే పంట కాలువ అటువైపు కూడా వస్తుందన్నమాట మన చేనికాయలు. ఇందాక మీకు చూపించాను కదా, ఇది సెలపాడు దగ్గర ఉంది. ఇదే పంట కాలువ మన ఇందాక మీకు చూపించిన చేను వైపు వస్తుంది. ఇదే యూనివర్సిటీ.
చూడండి, ఇందాక మీకు కాలువ చూపించాను కదా, ఇదే కాలువ. అటువైపు కూడా కొంచెం మనం మెయింటైన్ చేస్తే ఈ విధంగా రోడ్డు వస్తుందన్నమాట, కాలువ పక్కన గట్టు. కాకపోతే అక్కడ ప్రాపర్ అయినటువంటి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ విధంగా అయ్యింది. ఇదే యూనివర్సిటీ. ఇదే పంట కాలువ అటువైపు కూడా వస్తుందన్నమాట, మన చేనికాయలు. ఇందాక మీకు చూపించాను కదా, ఇది సెలపాడు దగ్గర ఉంది. ఇదే పంట కాలువ మన ఇందాక మీకు చూపించిన చేను వైపు వస్తుంది. చూడండి, ఇందాక మీకు కాలువ చూపించాను కదా, ఇదే కాలువ.
అటువైపు కూడా కొంచెం మనం మెయింటైన్ చేస్తే ఈ విధంగా రోడ్డు వస్తుందన్నమాట, కాలువ పక్కన గట్టు. కాకపోతే అక్కడ ప్రాపర్ అయినటువంటి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ విధంగా అయ్యింది. ఇది కనిపిస్తుంది కదా, ఈ చెట్టుకి, తాటి చెట్టుకి ఇటువైపున ఒక ఎకరం ఉంటుంది, ఇటువైపున ఒక ఎకరం ఉంటుంది. ఈ రెండు ఒకటి, రెండు కలిపి ఉంటాయి అన్నమాట. ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దాకా ఉంటుంది. ఈ తాటి చెట్టుకి ఇటువైపున ఒక ఎకరము, ఇటువైపున ఒక ఎకరము. చక్కగా దీనిలో వరి, మొక్కజొన్న వేస్తారు. ఇది మెట్ట భూమిగా ఉంది. దీనిలో మొక్కజొన్న, కూరగాయలు వేస్తుంటారు. ఇది మెట్ట భూమిగా ఉంది. ఈ తాటి చెట్టుకి ఒకవైపున ఉన్నది మెట్ట భూమిగా ఉంది. దీనిలో కూరగాయలు, మొక్కజొన్న, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తూ ఉంటారు. ఇది మాత్రం మొక్కజొన్న, వరి వేస్తూ ఉంటారు.